క్లస్టర్ ఇన్ఛార్జి జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి శ్రీ ఎర్రంశెట్టి సూర్యభాస్కర్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాండి. ప్రత్తిపాడు మండల పార్టీ అధ్యక్షులు, మాజీ జడ్పీటీసీ
మేడం ఎలా చూడండి.
బాబు దండ.
అరే ప్రత్తిపాడు గడ్డ మీద సాగే ఈ జ్వరం.
గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభరాజు గారి వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. తులసి రవీంద్ర కుమార్ గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ మెట్ల రమణబాబు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఏలేశ్వరం మండల పార్టీ మాజీ అధ్యక్షులు, ప్రస్తుతం ఏది వమ్మంగి సొసైటీ అధ్యక్షులు శ్రీ సత్యంశెట్టి సీతారామం గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. సీనియర్ నాయకులు A M C vice chairman Shri Sundara Swamy.
Madam ఎలా చూడండి. ఎవరు? నవీన్ గారు. ఆ, ఓకే ఓకే.
బాబు సౌండ్ లేదమ్మా. Thank you. తర్వాత ఎన్టీఆర్ విగ్రహం వద్ద జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం, తర్వాత కేక్ కటింగ్, అనంతరం ప్రమాణ స్వీకారాలు ఉంటాయండి. తర్వాత సెషన్ కూడా ఉంటుందండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఫోటో తీసుకుని మాత్రమే వెళ్ళాలి. మీకు ప్రమాణ పత్రాలు ఉంటాయండి.
జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం!